Chittoor జిల్లా పలమనేరు నియోజకవర్గం మొరం పంచాయతీ పరిధిలోని పెంట గ్రామంలో 500 సంవత్సరాల మునుపు ఆంజనేయ స్వామి బండ కలదు. ఈ బండ పరివాహక ప్రాంతంలో ఆహ్లాదకరమైన వాతావరణం, పచ్చని పొలాల మధ్య 20 గ్రామాలకు సంబంధించిన రైతన్నలు ఆవులు, గొర్రెలు మేపుకునేవారంట. సేద తీరే సమయంలో పల్లవ రాజులు ప్రతిష్ఠించిన ఆంజనేయ స్వామి రాతి విగ్రహం వద్దకు వెళ్ళి ఆటలు ఆడుకునేవారంట. ఒకానొక రోజు సదరి గ్రామానికి చెందిన సుబ్బారెడ్డి అనే రైతన్న బండెద్దులు కనబడకపోవడంతో స్వామి చెంతకు వచ్చి, స్వామి, నా బండెద్దులు కనబడలేదు, వాటి ఆచూకీ కనబడితే మీకు పైకప్పు వేస్తామని మొక్కుకొని ఆ రాత్రి అక్కడే బస చేశారంట. స్వామివారు స్వప్నంలో వచ్చి పెద్ద ఉప్పరపల్లిలో నీ బండెద్దులు ఉన్నాయని చెప్పగా వెంటనే రైతన్న బయలుదేరి అక్కడ చూసేసరికి అతని ఎద్దులు కంటపడ్డాయంట. స్వామివారికి చెప్పిన ప్రకారం పైకప్పు నిర్మించాడంట. అప్పటి నుండి అక్కడి స్వామివారికి పూజలు చేయడం, pournami పండుగ సందర్భాల్లో అక్కడ రామకోటి భజనలు, అన్నదాన కార్యక్రమం చేసి వైభవంగా స్వామివారిని కొలిచేవారంట.
జై శ్రీరామ్, జై వీరాంజనేయ. నా పేరు ఈశ్వరయ్య. ఇక్కడ దేవాలయ కమిటీ చైర్మన్గా ప్రస్తుతం పనిచేస్తున్నాను. chittoor జిల్లా పలమనేరు నియోజకవర్గం మొరం పంచాయతీకి చేరిన ఈ మొదట ఈ ఆలయానికి పెంట ఆంజనేయ స్వామి అని పేరుండేది. తర్వాత ఇది అభివృద్ధి అయిన తర్వాత అంజనాద్రి అనే పేరు పెట్టుకుని మేమంతా కూడా ఇది చేస్తూ ఉన్నాము. ఇక్కడ చుట్టుపక్కల దాదాపు ఒక 20 గ్రామాల వాళ్ళు పశువులు మేపుకుంటూ ఉండేవాళ్ళు. అందులో ఒక అతనివి బండి ఎద్దులు దొంగలు కట్టుకొని పోయినారు. అతను వచ్చి ఇంట్లో వాళ్ళు తిడతారనే భయం చేత వచ్చి స్వామి దగ్గర పనుకుని, స్వామి నాకన్నా బండి ఎద్దులు నీ కృపతో దొరికితే నేను ఏమైనా నీకు కొంత నీడ వేసే ప్రయత్నం చేస్తానని మొక్కున్నాడు. ఆ రాత్రి కలలో కనపడే స్వామి ఆ పెద్దపురపల్లి అనే అడవుల ప్రాంతంలో అక్కడ ఉండాయని చెప్తే సరే అతను పోయి వాటిని కట్టుకొని రావడము. తర్వాత అతను వచ్చి అన్ని గ్రామాల వాళ్ళతో కలిసి, నాయన మనం అందరూ కలిసి పలానా గుడి అభివృద్ధి చేద్దామని. మరి ఇక్కడ స్వామిని వీరాంజనేయ స్వామి, ఈ స్వామిని 400 సంవత్సరాల క్రితం పల్లవ రాజులు ప్రతిష్ఠ ఓపెన్ ప్లేస్లో పల్లవ రాజులు ప్రతిష్ఠ చేసినట్లు పెద్దలు చెప్తా ఉన్నారు. కాబట్టి నీడ లేకుండా ఉన్నాడు, మనం ఏదైనా చేయాలనే ఉద్దేశంతో ఆయన వచ్చి మా అందరితో కలవడము, ఊరికి ఒక్కొక్కరు ఒక 20 గ్రామాల నుంచి ఊరికి ఒక్కొక్కరు చేరి కమిటీ వేసుకుని ఆ కమిటీకి నన్ను చైర్మన్గా ఎన్నుకుని 1990 నుంచి గుడి ప్రారంభం చేశాము. మొట్టమొదటి చిన్న గర్భగుడి మాత్రం ఎత్తి తర్వాత భక్తులు ఇచ్చిన విరాళాలతో మేము కమిటీదారులు కొంత అమౌంట్లు వేసుకుని మా గుడి అభివృద్ధి చేస్తూ ఉన్నాము. తర్వాతనే పౌర్ణమి పూజలు జనవరి 1 స్టార్ట్ చేసినాము. అన్నదానం పౌర్ణమి పూజకి దాదాపు 2000 నుంచి 3000 మంది దాకా వస్తూ ఉంటారు. ఇంతమందికి భోజన సదుపాయాలు, పూజలు వగైరా ఇవన్నీ కూడా ఏర్పాటు చేసినాము. తర్వాత 11 సంవత్సరాలు 12 సంవత్సరాలు ఉత్సవాలు, శ్రీరామనవమికి ఉత్సవాలు జరిపించేవాళ్ళము. 3 రోజుల కార్యక్రమాలు, మరి తేరు, మరి పుష్పపల్లకి, డ్రామాలు, కోలాట్లు, భజన బృందాలు ఇవన్నీ కూడా జరిపిస్తూ ఉంటుంది. కాకపోతే కరోనా వచ్చినప్పటి నుంచి అది ఆగిపోయింది. తర్వాత మళ్ళీ స్టార్ట్ చేయాలని అనుకుంటా ఉన్నాము. జనవరి 1 ఇట్లాంటివి, హనుమత్ జయంతి ఇవన్నీ కూడా జరుగుతాయి. ఇక్కడ స్వామి ప్రత్యేకత, ఎవరైనా బోర్లు వేయాలనుకొని చాలా బోర్లు వేసి ఫెయిల్ అయిపోయి నష్టపడిన వాళ్ళు ఇక్కడ వచ్చి స్వామికి అభిషేకం చేపించి ఆ తీర్థాలు తీసుకొని పోయి ఆ చోట వేసి బోర్లు వేస్తే చాలామందికి నీళ్లు వచ్చినాయని వాళ్ళే వచ్చి స్వామికి కొంత కానుకలు ఇచ్చి వాళ్ళు విషయం చెప్తూ ఉంటారు. తర్వాత దీర్ఘ రోగాలు ఉండేవాళ్ళు వచ్చి ఇక్కడ pournami రోజు నైట్ హాల్ట్ ఉండి స్వామికి మొక్కుకొని పోతే వాళ్ళకి ఇదైపోయి వాళ్ళకి బాగా అయిందని చెప్తారు. తర్వాత ఈ దయ్యాలు భూతాలు మమ్మల్ని పట్టుకున్నాయని చాలామంది వచ్చి సేవ చేస్తారు. ఇక్కడ 5 రోజులు 11 రోజులు ఇట్లా సేవ చేసిన వాళ్ళకి చాలా బాగా అయిందని వాళ్ళు వచ్చి చాలామంది వచ్చి వాళ్ళకి తోచినంత ధన సహాయం చేసి ఇట్లా అవన్నీ జరుగుతూ ఉన్నాయి. ఇక్కడ చుట్టూ అడవి ప్రాంతము, ప్రశాంతంగా ఉంటుంది. పక్కనే చెరువు, చూపరులకు చాలా బాగుంటుంది. కర్ణాటక, ఆంధ్ర, తమిళనాడు నుంచి పర్యాటకులు మరి భక్తులు వచ్చి ఇక్కడ చాలామంది ఇక్కడ బస చేస్తూ ఉంటారు. ఈ విధంగా ఇక్కడ కొనసాగుతూ ఉంది. ఇంకా దైవ నిర్ణయంతో ఇంకా కొన్ని ముందుకు తీసుకువెళ్ళాలనే ఆలోచనతో ఉన్నాము.